ఓం మహాగణపతే నమః. మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు, వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా మనకి ఆరు గ్రహాలు, షష్ఠకూటమి ఆరు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అంటే మార్చి ముప్పైవ తేదీ ఆదివారము మనకు ఆరు గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. ఇక ఆదివారము సాయంత్రము చంద్రుడు మనకు మేషరాశిలో సంచారం చేస్తాడు. కాబట్టి ఈ వారం మొత్తము ఐదు గ్రహాలు, అంటే ఆదివారం తప్ప సోమవారం నుంచి మిగతా శనివారం వరకు ఐదు గ్రహాలు, అంటే పంచగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు గ్రహాలు, వీటితో పాటుగా శని, మనకి ఈ ఈ ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో సంచారము అనేది జరుగుతుంది. ఇక కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో సంచారం. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం గమనించినట్టయితే, చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా మీనరాశిలోను, మేషరాశిలోను, వృషభ రాశిలోను, అదేవిధంగా మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఇక నక్షత్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే రేవతి నక్షత్రము, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచ సంచారం ముఖ్యంగా ఈ వారం రోజుల్లో ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, కన్యారాశి వారికి ఈ వారం మొదటి భాగంలో అంటే ఆదివారం చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా దంపతుల మధ్య ఆనందము, సంతోషము ఉండేటటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు మీకు చాలా అనుకూలతగా కనిపిస్తున్నాయి. అయితే వ్యాపారంలో కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. వ్యాపార పార్ట్నర్ విషయంలో అంటే మీరు ఎవరితోనైతే ఇతరులతోని ఏదైనా ట్రేడింగ్ సంబంధించినటువంటి విషయాల్లో కానీ, ఇతరులతో చేసేటటువంటి సంబంధ బాంధవ్యాల విషయాల్లో కానీ మనకు చక్కటి ఫలితాలు ఆదివారము ఈ రాశి వారికి, ముఖ్యంగా కన్యా రాశి వారికి గోచరిస్తున్నాయి. విదేశీ వ్యవహారాల నుంచి అనుకూల ఫలితాలు మీకు కలుగుతాయి. మీడియా రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ ముఖంలో మంచి తేజస్సు అనేది కన్యా రాశి వారికి ఆదివారము గోచరిస్తుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగ పూర్తి చేయగలుగుతారు. ఇక సోమవారము, మంగళవారము కాస్త మానసికంగా ఇబ్బంది, ఆందోళన, భయము ఉండేటటువంటి అవకాశాలు మనకు ఈ కన్యా రాశి వారికి గోచరిస్తున్నాయి.
అనవసరమైనటువంటి భయాందోళనకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక పనులు కూడా కాస్త నెమ్మదిగా జరుగుతాయి. అధికమైనటువంటి శ్రమ పెట్టాల్సినటువంటి అవసరం మీరు పనిచేసే చోట కలుగుతుంది. అయితే దానికి ముందుగానే ప్రిపేర్ అయి ఉండడం వల్ల మీకు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయో ఆ ఎక్స్పెక్టేషన్స్కి కాస్త దూరంగా ఉండడం వల్ల మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కాస్త గొడవలు, చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. సాధ్యమైనంత వరకు ఆ గొడవలను అవాయిడ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. ఇక బుధవారము, గురువారము ఈ రెండు రోజులు కనుక చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు మీకు దైవభక్తి అనేది పెరుగుతుంది. ఆలయ సందర్శనాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చారిటీ వర్క్స్ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ రెండు రోజులు తండ్రితో కానీ సంతానంతో కానీ గొడవలను అవాయిడ్ చేసే ప్రయత్నం అనేది చేయండి. అది మీకు చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడవలసినటువంటి అవసరము ఈ రెండు రోజుల్లో ఎంతైనా ఉంటుంది. ఇక శుక్రవారము, శనివారము ఈ రెండు రోజులు కనుక మనము ఈ రాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి వృత్తి విషయంలో ఈ రెండు రోజులు చాలా చక్కటి ఫలితాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. కార్యసిద్ధి అనేది ఉంటుంది. పనికి తగినటువంటి ప్రశంసలు మీరు పొందగలుగుతారు. ఎక్కడైతే మీరు పనిచేస్తున్నారో అక్కడ మీ యొక్క పనికి తగినటువంటి పేరు, అదేవిధంగా పనికి తగినటువంటి ప్రశంసలు అందుకోవడము, మీ యొక్క సహోద్యోగులు మీతో పనిచేసేవారు మీకు సహాయ సహకారాలు అందించడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి శుక్రవారము, శనివారం కనిపిస్తున్నాయి. నూతన ఉద్యోగ అవకాశాల గురించి చూస్తున్న వారికి కూడా తప్పకుండా నూతన ఉద్యోగ అవకాశాలు కూడా కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా శుక్రవారం, శనివారం గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే కన్యారాశి వారికి ఆదివారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. సోమవారం, మంగళవారం మానసికంగా కాస్త ఆందోళన ఉండే అవకాశం ఉంది. యోగా, మెడిటేషన్ లేదా దైవభక్తి, దైవ దర్శనం లాంటివి మీకు ఈ రెండు రోజుల్లో సహాయపడగలవు. ఇక బుధవారము, గురువారము ముఖ్యంగా పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. శ్రమ మీరు పనిచేసే చోట అధికంగా పెట్టవలసినటువంటి అవసరము ఉంటుంది. ఇవి స్థూలంగా కన్యా రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మీ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో అంతగా అనుకూలమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తలేవు, మీకు గోచార రీత్యా కూడా ఇబ్బందిగా ఉంటుంది అని అనుకున్నప్పుడు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి స్థూలంగా మనకున్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.